నగరంలో పారిశుధ్య పనులు మరింత మెరుగ్గా చేపట్టాలని, గొల్లవానిగుంట వాకింగ్ ట్రాక్ పక్కన కూర్చునేందుకు బల్లలు ఏర్పాటు చేయాలని నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్ ఆరోగ్య పారిశుధ్య విభాగపు సిబ్బందిని ఆదేశించారు. శనివారం తెల్లవారుజాము నుండి నగరంలో లీలామహల్ కూడలిని, ఇందిరా ప్రియదర్శిని కూరగాయల మార్కెట్, బాలాజీ కాలనీ, బేరీ వీధి, కర్ణాల వీధి, రైల్వే స్టేషన్ తదితర ప్రాంతాల్లో పారిశుధ్య పనులను పరిశీలించారు. అనంతరం ఆటోనగర్ సమీపంలోని గొల్లవానిగుంట బండ్ అభివృద్ధి పనులను ఇంజనీరింగ్ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలో పారిశుధ్య పనులు మరింత మెరుగ్గా చేపట్టాలని అన్నారు. అలాగే మురుగునీటి కాలువల్లో చెత్త చెదారం నిలవకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలని అన్నారు. రోజు వాహనాలు ఇంటికి వెళ్తున్న కొంతమంది గోతుల్లో చెత్త వేసి వీధుల్లో వేస్తున్నారని సిబ్బంది తెలిపారు. రోడ్లపైనే కాలువల్లో చెత్త వేసేవారిని గుర్తించి అపరాధ రుసుము విధించాలని అన్నారు. మార్కెట్లో ఎక్కడ పడితే అక్కడ చెత్త ఉందని ప్రతిరోజు బాగా శుభ్రం చేయాలని అన్నారు. ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా ప్రజలకు మరింత అవగాహన కల్పించాలని అన్నారు. ఇంజనీరింగ్ పారిశుధ్య సిబ్బంది ఒక అవగాహనతో పనిచేసి ఎక్కడా కాలువల్లో చెత్త నిలవకుండా శుభ్రం చేయాలని అన్నారు. కమిషనర్ వెంట హెల్త్ ఆఫీసర్ డాక్టర్ యువ అన్వేష్, శానిటరీ సూపర్వైజర్స్ చెంచయ్య, సుమతి, మేస్త్రీలు తదితరులు ఉన్నారు. అనంతరం ఆటోనగర్ సమీపంలోని గొల్లవాని గుంటలో ఉన్న స్టేడియం బండ్ అభివృద్ధి పనులను ఇంజనీరింగ్ అధికారులతో కలిసి పరిశీలించారు. స్టేడియంలో ఇంకా పెండింగ్లో ఉన్న పనులు త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. అలాగే బండ్ పైన ఏర్పాటు చేసిన వాకింగ్ ట్రాక్, ఫౌంటైన్ పనులు పూర్తి చేయాలని అన్నారు. నడక కోసం వచ్చేవారు కొంతసేపు కూర్చునేందుకు వీలుగా అక్కడక్కడ బెంచీలు ఏర్పాటు చేయాలని అన్నారు. కమిషనర్ వెంట superintendent engineer Mohan, municipal engineer Chandrasekhar, DE Vijay Kumar Reddy తదితరులు పాల్గొన్నారు.